మత్తయి సువార్త 14వ అధ్యాయము 30వ వచనము, 31వ వచనము.
గాలిని చూచి భయపడి మునిగిపోసాగి,
గాలిని చూచి భయపడి మునిగిపోసాగి, ప్రభువా
ప్రభువా, నన్ను రక్షించుమని కేకలు వేసెను.
నన్ను రక్షించుమని కేకలు వేసెను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు పేతురు ఎక్కడున్నాడు? సముద్రం మీద ఉన్నాడు. దేవుడు కూడా ఎక్కడి నుంచి పిలుస్తున్నాడు? సముద్రం మీద నుంచే. ఏమంటున్నాడంటే కొంచెం దూరంగా ఉండి, ప్రభువా నీవే అయితే నాకు సెలవిస్తే నేనేం చేస్తా, నీ దగ్గరికి నేను నడుచుకుంటూ వస్తా అని చెప్పేసి ఈ యొక్క పేతురు మాట్లాడినప్పుడు దేవుడు అవకాశం ఇచ్చి వచ్చేసేయ్ అన్నాడు. అనగానే ఈయన బయలుదేరినాడు. కొన్ని అడుగులు వేసిన తర్వాత, కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత ఏమవుతున్నది? గాలి వస్తున్నది. గాలి రాగానే గాలిని చూసి భయపడి మునిగిపోతున్నాడు. దేవుడు ఎక్కడికి పిలిచినాడు? తన దగ్గరికి పిలిచినాడు. తన దగ్గరికి అనగా దేవుని దగ్గర సర్వ సంపదలు గుప్తములై ఉన్నాయి. సమాధానమైన, నెమ్మదైన, ఆరోగ్యమైన, సమృద్ధి అయిన, నీకు కావలసినది ఏదైనా కూడా దేవుని దగ్గరనే ఉన్నది. అయితే ఈయనేమంటున్నాడంటే, అయ్యా నీవు దేవునివి అయితే, నువ్వు మా ప్రభుడవే అయితే, నీవు మాకు ఏమి అవకాశము, సముద్రం మీద నడవడానికి అవకాశం అనగానే దేవుడు అవకాశం ఇచ్చినాడు. దేవుడు పిలిచినాడు, వచ్చేసేయ్ అనగానే ఇక పేతురు దోణిలో నుంచి దిగేసి త్వర త్వరగా యేసయ్య వైపు చూస్తూ నడుస్తున్నాడు. హల్లెలూయా. ఈ నడుస్తున్న క్రమంలో సడన్గా గాలి వస్తున్నది. సముద్రం అన్నప్పుడు గాలి వస్తుంది, తుఫాన్లు వస్తాయి, కెరటాలు వస్తాయి, అది సర్వసాధారణమే. హల్లెలూయా. మరి కుటుంబం అన్నప్పుడు కూడా సమస్యలు, వేదనలు, అప్పులు, సమస్యలు, రకరకాలుగా అనారోగ్యము, బలహీనతలు శరీరం అన్నప్పుడు వస్తూనే ఉంటాయి. కానీ ఆ వచ్చే వాటిని బట్టి నువ్వు భయపడి కృంగిపోతే మునిగిపోయే పరిస్థితులు. హల్లెలూయా.
హల్లెలూయా.
కానీ ఎవరి వైపు చూడాలి? విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా నిన్ను నడిపించేవాడునైనా ప్రభు అయిన యేసు Christ వైపు చూచుచూ నువ్వు పరిగెత్తాలి. హల్లెలూయా. కానీ సముద్రం మీద ఉన్నప్పుడు ఎటువైపు చూస్తున్నాడు? దేవుని వైపు చూసినంత కాలం, దేవుని మీద దృష్టి పెట్టినంత కాలం మునిగిపోలేదు. దేవుని మీదనే లక్ష్యం ఉంచినప్పుడు, వాక్యము మీదనే లక్ష్యం ఉంచినప్పుడు, ప్రార్థన మీదనే నువ్వు మనసు ఉంచినప్పుడు, దేవుని సన్నిధి మీదనే నీ యొక్క దృష్టి ఉంచినప్పుడు నువ్వు జీవితంలో మునిగిపోయే పరిస్థితులు దేవుడు రానియడు.
మరి మునిగిపోవడం కార్యక్రమం ఎప్పుడు జరుగుతున్నది? ఎప్పుడైతే గాలిని అనగా సమస్యను చూస్తావో, అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మింగుదునా అని తిరుగులాడుచుంటాడట. నువ్వు వాడు తిరుగులాడుచున్నాడని దేవుడే చెప్పినప్పుడు నువ్వు వాని వైపు తిరగకూడదు, వాని వైపు చూడకూడదు. చాలామంది ఎవరి వైపు చూస్తున్నారంటే అపవాది గర్జిస్తాడు, నువ్వు ఆరాంగా నీ కుటుంబంలో నడిచిపోతావు. దేవుడు నిన్ను పిలిచినాడు మందిరానికి, నిన్ను పరిచర్యకు పిలిచినాడు, నువ్వు నడుస్తున్నావు, నువ్వు చేస్తున్నావు పరిచర్య. హల్లెలూయా. నిన్ను ఒక కోడలుగా ఇంటికి పిలిచినాడు, నువ్వు నడుస్తున్నావు. ఒక కుమారుడిగా ఒక తల్లికి నిన్ను దేవుడు పుట్టించినాడు, నువ్వు నడుస్తున్నావు, నువ్వు పెంచబడుతున్నావు. అపవాదం వచ్చి ఏం చేస్తాడంటే గర్జిస్తూ ఉంటాడు. హల్లెలూయా. సడన్గా నువ్వు వాని గర్జన వైపు కానీ, వాని ఆటంకాల వైపు కానీ, వాని బలహీనతల వైపు కానీ నువ్వు చూస్తే ఏమైపోతుంది? మునిగిపోయే పరిస్థితి. హల్లెలూయా. అందుకని నీవు ఎవరి వైపు చూడాలా? నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. హల్లెలూయా. కుటుంబంలోకి వచ్చినావు, నిన్ను తీసుకొచ్చుకున్నది ఎవరు? నీ భర్త తీసుకొచ్చుకున్నాడు, నీ అత్తమామలు కలిసి నిన్ను చూసి తీసుకొచ్చుకున్నారు. మరి ఎవరి వైపు చూడాలి? వాళ్ళని బట్టి మన కుటుంబంలో నడుచుకోవాలి. పక్కన వచ్చి ఏదో ఒకటి చెప్పినంత మాత్రాన వాళ్ళు ఏదో ఒకటి నేర్పిస్తే నువ్వు వాళ్ళ మాటలు పట్టుకుంటే ఎవరు మునిగిపోతారు? నువ్వే మునిగిపోతావు. హల్లెలూయా.
హల్లెలూయా.
వాళ్ళ మాటలు పట్టుకోవద్దు. నిన్ను పిలిచింది ఎవరు? నిన్ను ఇష్టపడేది ఎవరు? నిన్ను నడిపించింది ఎవరు? నీ భర్త కావచ్చు, నీ కుటుంబ సభ్యులు కావచ్చు. నువ్వు వాళ్ళని బట్టి నడుచుకోవాలి. ఆత్మీయంగా కూడా ఈరోజు నిన్ను పిలిచింది ప్రభు అయిన యేసుక్రీస్తు, నిన్ను నడిపిస్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఆయన సర్వ సత్యములోకి నడిపిస్తాడు. హల్లెలూయా. కాబట్టి నువ్వు పరిశుద్ధాత్మ దేవుని వైపు చూడాలి, నీ సేవకుని వైపు చూడాలి. ఆ యొక్క మాటల వైపు చూస్తే ఏం కాదు, మునిగిపోయే పరిస్థితులు ఎప్పుడు కూడా నీకు దరికి కూడా చేరవు. దేని విషయంలో మునిగా మనం చాలామంది అంటారు, ఏమంటారంటే నేను ఈ ఉద్యోగం చేసి నేను మునిగిన, ఆ వ్యాపారం చేసిన మొత్తం మునిగేసిన, నిన్ను చేసుకొని నేను మునిగిన, ఆమెతోటి సోపతి పట్టి మునిగిన. హల్లెలూయా. ఎందుకు మునుగుతున్నావు తెలుసా? నిన్ను పిలిచిన దాని మీద నువ్వేం చేస్తలే, దృష్టి పెట్టలే. గురి యొద్దకే ఏం చేయాలా? పరిగెత్తాలి. ఎప్పుడైతే గురి తప్పుతుందో నాగడి మీద చేవేసిన వాడు వెనుదిరిగి చూడకూడదు. హల్లెలూయా.
హల్లెలూయా.
పరిచర్యకు వచ్చినావా వెనుకకు చూడకూడదు. దేవుని కోసం సమర్పణ చేసుకున్నావా వెనుకకు చూడకూడదు. ఒక భర్తకు భార్యగా ఉండడానికి వచ్చినావా, ఏం చేయకూడదు? వెనుకకు తిరిగి చూడకూడదు, పక్కకు చూడకూడదు. హల్లెలూయా. ఒక భార్యకు భర్తగా ఉన్నావా, పక్కకు చూడకూడదు. ఎంతో మంది వస్తారు, ఎవరెవరో చెడగొట్టడానికి వస్తారు, ఎవరెవరో మనల్ని పాడు చేయడానికి వస్తారు, ఒక గాలి లెక్క వస్తారు, ఒక తుఫాన్ లెక్క వస్తారు. వాళ్ళు ఏ రకంగా నిన్ను దర్శించినా కూడా నువ్వు వాళ్ళ వైపు ఎట్టి పరిస్థితులలో చూడకూడదు. హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు చూడవలసినది ఎవరిని తెలుసా? జీవము కలిగిన దేవునిని మాత్రమే. హల్లెలూయా. ఎందుకంటే నిన్ను గమ్యము చేర్చగలిగిన సామర్థ్యము కలిగిన వాడు ఒక యేసయ్య. ఎందుకంటే నిన్ను పిలిచింది ఆయనే, నిన్ను నడిపించేది ఆయనే, నీకోసం స్థలము సిద్ధపరిచింది కూడా ఆయనే. కాబట్టి కానీ కొన్ని సందర్భాలలో ఒకవేళ సడన్గా నువ్వేం చేసినావు, అమ్మా జాగ్రత్తగా, సడన్గా నువ్వేం చేసినావంటే కెరటాల వైపు చూసినావు, చూడకుంటే చాలా సంతోషం, చూడకుంటే చాలా సంతోషం. జాగ్రత్తగా వినండి మీరందరూ. చూడకుంటే చాలా సంతోషం. ఎటువైపు? లోకం వైపు, లోక ఆలోచనల వైపు, లోకస్తులు ఇచ్చే తలంపుల వైపు, అపవాది వేసే అగ్ని బాణాల వైపు. హల్లెలూయా. చూడకుంటే సంతోషం, చూడకుంటే నువ్వేం చేస్తావు? ఎక్కడికి చేర్చబడతావు? గమ్యం చేర్చబడతావు. హల్లెలూయా. దేవుడు నీ యెడల కలిగి ఉన్న ప్రణాళికను నిశ్చయముగా అది నెరవేర్పులోకి వస్తుంది. కానీ ఒకవేళ అయ్యా నేను ఆల్రెడీ చూసిన లోకం వైపు, లోకం వైపు చూసినావేమో, ఒకవేళ లోకస్తులు ఇచ్చే ఆలోచన తీసుకున్నాం కావచ్చు ఒకవేళ మనము, మరి ఇప్పుడేం చేయాలి? పేతురు ఏం చేస్తున్నాడంటే దోణిలో నుంచి దిగి కొంత దూరం ప్రయాణం చేయగానే ఏమవుతున్నది? గాలి వచ్చింది, తుఫాను వచ్చేసింది. అలజడి రాగానే వాటిని చూసినాడు, భయపడ్డాడు. భయపడి ఇక మునిగిపోసాగాను. హల్లెలూయా. ఈరోజు నీకు కూడా దేవునిలో వాక్యములో నడుస్తున్నప్పుడు కూడా ఆయా సందర్భాలలో నీవు కూడా లోక సంబంధమైన అపవాది వాడు నిన్ను దర్శించుడు మూలాన, వాడు నిన్ను బలహీన పరిచినప్పుడు ఏదో వ్యక్తిలో ఉండి ఏదో రకంగా నిన్ను దర్శిస్తే ఒకవేళ ఆ వైపు చూస్తే, హల్లెలూయా. మరి పేతురు మునిగిపోతున్నప్పుడు ఏమంటున్నాడు? చదువుకుందాం అన్నమాట. 31వ వచనం. నన్ను రక్షించుమని కేకలు వేసెను.
కేకలు వేసెను.
చాలు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం చేస్తున్నాడు దేవుడు? ఏమన్నాడు? నా వైపు చూసుకుంటూ నడుమన్నాడు. సడన్గా లోకం వైపు చూసినాడు, కెరటాల వైపు చూసినాడు, గాలి వైపు చూసినాడు, మునిగిపోసాగినాడు. హల్లెలూయా. ఈ మునిగిపోతున్న ఈ వ్యక్తి ఏం మాట్లాడుతున్నాడు? ప్రభువా నన్ను రక్షించుము. హల్లెలూయా. ప్రభువా నన్ను రక్షించుమని కేకలేస్తున్నాడు. ఈరోజు ఒకవేళ మీరు కూడా ఏ రకంగానైనా మునిగిపోతున్నావేమో, ఉద్యోగంలోనూ కూడా ఏం చేసింది రాక, చేసిన దానికి ఫలితం రాక మునిగిపోయినా, ప్రార్థన చేసినా కూడా ఫలితం రాక మునిగిపోతున్నావేమో, ఒకవేళ ఏది కూడా నువ్వు ప్రయాసపడ్డా కూడా, ఏది ప్రయత్నం చేసినా ఆ ప్రయత్నాలలో, ఆ నిర్ణయాలలో, ఆ వ్యక్తుల మధ్యలో నువ్వు నలిగిపోయి మునిగిపోతున్నావేమో. హల్లెలూయా. మరి నువ్వేం చెప్పాలి? పేతురు ఏం చెప్తున్నాడు మునిగిపోతున్నప్పుడు? ప్రభువా నన్ను రక్షించుము. ఈరోజు నీవు కూడా దేవుని సన్నిధిలో ఉండి ప్రభువా నన్ను రక్షించుమయ్యా, నేను మునిగిపోతున్నాను, నేను ఉద్యోగంలో మునిగిపోతున్నాను, నేను వ్యాపారం చేసి నష్టాలలో మునిగిపోతున్నాను, నేను రకరకాల మనుషుల మధ్యలో మునిగిపోతున్నాను, రకరకాల కష్టాల మధ్యలో మునిగిపోతున్నాను, నేను లోకస్తుల మధ్యలో మునిగిపోతున్నాను, నన్ను రక్షించయ్యా, నీ చేయితో నన్ను పట్టుకో అని నీవు కానీ దేవుని వైపు చూసి కేకలేస్తే నిశ్చయముగా ఆయన చేయి నీకు అందిస్తాడు. చాలామంది చేసేది ఏంటంటే, మునిగిపోతుంటే ఏమనుకుంటారంటే, ఇక నన్ను ఎవ్వరు రక్షించలేరు, ఎవరు కాపాడతారు, ఇక ఆల్రెడీ మునిగిపోతున్నా కదా అనుకుంటున్నావు. కానీ ఎవరు నిన్ను కాపాడకపోయినా దోణిలో ఉన్న వాళ్ళు ఎవరు దిగి బయటికి రాలేదు. దోణిలో ఆయనతో కూడా ఉన్న వాళ్ళు, ఆయనతో భోజనం చేసిన వాళ్ళు దోణిలోనే ఉన్నారు. దోణిలో పరిగెత్తి తోడుకుంటూ వచ్చి పేతురుని లేపినారా? లేపలేదు. కానీ ఎవరు లేపుతున్నారు? ప్రభు అయిన యేసుక్రీస్తు తన హస్తము చాపి లేపుతున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు నిన్ను కూడా నీతో పాటు ప్రయాణం చేసిన వాళ్ళు, నీతో పాటు భోజనం చేసేవాళ్ళు, నీతో పాటు ఉద్యోగ వ్యాపారాలలో పాలు పంచుకునే వాళ్ళు, నీతో పాటు జీవితాన్ని పంచుకునే వాళ్ళు, నీ కుటుంబ సభ్యులు కూడా నిన్ను లేవనెత్తకపోవచ్చు, నిన్ను ఆదరించకపోవచ్చు, నువ్వు మునిగిపోతుంటే కూడా చూస్తూ ఉండొచ్చు. కానీ నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు కనుక ఆయన ఆదరించేవాడు, ఓదార్చేవాడు, బలపరిచేవాడు, నిన్ను లేవనెత్తేవాడై ఉన్నాడు. ఏం చేస్తున్నావు? ఎక్కడున్నారు వీళ్ళందరూ? దోణి ఎక్కడున్నది? వీళ్ళకి అందుబాటులోనే ఉండొచ్చు. కానీ దోణిలో ఉన్న ఒక్క వ్యక్తి కూడా ఆ దోణిని తీసుకొని పరిగెత్తి వచ్చినట్టుగా ఇక్కడ రాయబడలేదు. హల్లెలూయా. కానీ ఎంతో దూరంలో ఉన్నాడు, మాకు అందుతాడో లేడో, నన్ను రక్షిస్తాడో లేడో అనుకున్న దేవుడు మాత్రము అందుబాటులోకి వచ్చి విడిపించినాడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు అనుకుంటున్నావు, నా పక్కన్న వాళ్ళే నన్ను రక్షిస్తారనుకోవచ్చు, నాకు వీళ్ళే అవుతారు అనుకోవచ్చు, నాకు వాళ్ళే అవుతారు సర్వస్వం అనుకోవచ్చు. కానీ వాళ్ళు ఎవ్వరు కాదు. ఒకరోజు ప్రభు అయిన యేసు Christ మాత్రమే నిన్ను రక్షించేవాడు, నిన్ను విడిపించేవాడు, నిన్ను బలపరిచేవాడు, నీపై కృప చూపేవాడు అయి ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
జాగ్రత్తగా గమనించండి. అది వారి దాకా ప్రయాణం చేసింది, ఆడుతూ పాడుతూ ఎంజాయ్ చేసినారు. ఎందులో? దోణిలో.
కానీ మునిగిపోతుంటే చూసినావా, ఒక్కలన్నా వచ్చిందా? ఎంతోమంది ఉండొచ్చు వాళ్ళు, ఈయనతో పాటు ఆ 11 మంది శిష్యులైనా ఉండి ఉంటారు. హల్లెలూయా. ఎంతమంది ఉన్నప్పటికీ కూడా ఒక్కరు కూడా ఆయన యొద్దకు రాలే, మునిగిపోతుంటే. ఈరోజు లోకస్తులు కూడా అట్లనే, నువ్వు మునిగిపోతుంటే చూస్తారు తప్ప వచ్చి లేపేవారు ఎవరు లేరు. ఒకవేళ లేపలేకుంటున్నారేమో, కాబట్టి నువ్వేం చేయాలా? ఓ నా సహోదరులారా, వచ్చి నన్ను లేవనెత్తండి, నేను మునిగిపోవచ్చున్నాను అంటున్నాడా? ప్రభువా నన్ను రక్షించుమని కేకలేస్తాను. హల్లెలూయా. గొప్ప మాట ఇది. నీ జీవితంలో ఈ కేకలేయాలి. ఏమని? ఓ నాయనా నాకు ఉద్యోగం పెట్టి, ఈడ కేకలేసిన దండగా. హల్లెలూయా. నాకు ఏది బ్రతుకు తెరువు లేదు, ఏదైనా వ్యాపారం పెట్టి, టైం వేస్ట్. హల్లెలూయా. ఇరుగు పొరుగు వాళ్ళు మీరేం పని చేస్తున్నారు, మమ్మల్ని కూడా తీసుకుపో అని చెప్పేసి కేకలేసినా కూడా లాభం ఉండకపోవచ్చు. హల్లెలూయా. కానీ పేతురు ఎవరి వైపు చూస్తున్నాడు?
ప్రభువా, నన్ను రక్షించుమని కేకలు వేసెను. వెంటనే యేసు చెయ్యి చాపి అతన్ని పట్టుకొని, హల్లెలూయా,
చాలు. హల్లెలూయా. ఏం చేస్తున్నాడు? పేతురు ఏమని కేకలేస్తున్నాడు?
రక్షించుమని కేకలు.
ప్రభువా నన్ను రక్షించుము. హల్లెలూయా. ఈరోజు మనం ఎక్కడ కేకలేస్తున్నాం? తల్లిదండ్రుల దగ్గర, అన్నదమ్ముల దగ్గర, ఇరుగు పొరుగు వాళ్ళ దగ్గర, మనం వర్క్ చేసే కాడ అక్కడ కేకలేస్తే ఒకవేళ నీ కేకలను ఎవరు పట్టించుకోకపోవచ్చు. హల్లెలూయా. దేవుడు ఏమంటున్నాడంటే, కొంచెం బాగా చూడు నన్ను, నువ్వు డాక్టర్ దగ్గర పోయి కొంచెం మంచిగా చూడండి నన్ను, ఒకవేళ లేకపోతే నీ యొక్క నువ్వు పని చేసే యజమానుల దగ్గర పోయి కొంచెం నన్ను పై స్థానంలో పెట్టండి అని నువ్వు కేకలేస్తే కూడా నీకు లాభము రాకపోవచ్చు. కానీ నువ్వు ఎవరి వైపు చూసి కేకలేయాలా? ప్రభువు వైపు చూసి, నువ్వు నమ్ముకున్న దేవుని వైపు చూసి ప్రభువా నన్ను రక్షించుము అని నువ్వు కేకలేస్తే నిశ్చయముగా నీ ఆకలి కేకలైనా, నీ ఉద్యోగ కేకైనా, నీ వ్యాపార కేకైనా, నీ ఆర్థికంగా వస్తున్న నష్టంలో నుంచి నువ్వు వేసే కేకైనా, నువ్వు అనారోగ్యంలో చేస్తున్న కేకైనా, నువ్వు పిల్లలు లేకుండా చేస్తున్న కేకైనా నిశ్చయముగా ఆయన విని నిన్ను చేయి పట్టి లేపేవాడై ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కానీ ఆ పక్కన ఉన్నారు, ఆ దోణిలోనే ఉన్నారు. ఇదివరకు దాకా మనతో పాటు ఏం చేసినారు? ప్రయాణం చేసినారు. మన పక్కకే ఉంటారు. మనతో పాటు రోజు పార్టీలు చేసుకున్నప్పుడు, మనం ఏదైనా ఫెస్టివల్ చేసుకున్నప్పుడు, మనం ఏటైనా ప్రోగ్రాంకి వెళ్ళినప్పుడు, మనం ఏటైనా ప్రయాణం అయినప్పుడు మనతో ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా అక్కడికి వచ్చినట్టుగా లేదు. హల్లెలూయా. పేతురుతో ఉన్న దోణిలో ఉన్న వాళ్ళు ఎవరు ఆయనను లేవనెత్తలే. ఈరోజు నీతో ఉన్న వాళ్ళు నిన్ను విడిచిపోవచ్చు, నువ్వు మునిగిపోతుంటే దగ్గరికి రాకపోవచ్చు.
నువ్వు నష్టపోతుంటే దగ్గరికి రావచ్చు, రాకపోవచ్చు. కానీ నువ్వు నష్టపోతుంటే, నువ్వు కష్టపడుతుంటే, నువ్వు వేదన పడుతుంటే, నువ్వు దిక్కుదోచని స్థితిలో నువ్వు ఉన్నప్పుడు నిన్ను విడువని వాడు, ఎడబాయని వాడు ఒక యేసయ్య మాత్రమే. హల్లెలూయా.
Yeah.
అందుకని ఆయన ఏమని పిలుస్తున్నాడు? ప్రభువా నన్ను రక్షించు. ఈరోజు నీవు కూడా ప్రభువా నన్ను రక్షించుమని కేకలేస్తే ఖచ్చితంగా మన కేకలు కూడా దేవుడు ఏం చేస్తాడు? ఆలకిస్తాడు. మరి రక్షించుము అని అంటే మరి ఆయన ఎవరు? ఎవరైనా యేసుక్రీస్తు. యేసు అనగా రక్షకుడు అని అర్థం. మరి ఇప్పుడు పేతురుకి ఏమవసరమై ఉన్నది? రక్షణ అవసరమై ఉన్నది. రక్షించే వ్యక్తి కావాలి. కాబట్టి ఏమని పిలుస్తున్నాడు? ప్రభువా నన్ను రక్షించుము అంటే మరి ఆయన ఎవరు? ఆయన రక్షకుడు కనుక ఆయనను పిలవగానే రక్షించుము అంటే రక్షించడానికి వచ్చింది నేనే కదా అని చెప్పేసి పరిగెత్తుకుంటూ వచ్చి ఆయన చేయి చాపి ఆయనను బయటికి లాగినాడు. హల్లెలూయా.
Hallelujah.
మరి యేసు అంటే ఏమని అర్థం? రక్షకుడు. హల్లెలూయా. రక్షకుడు అని అర్థం. నువ్వు ఆయనను పిలిచినప్పుడు మునిగిపోతుంటే, నువ్వు బాధపడుతుంటే, నువ్వు గాయపడుతుంటే ఆయన ఊరుకుంటాడా? ఇప్పుడు ఒకవేళ మరియమ్మ మరియమ్మ అని పిలిచినావు అనుకో, మరియమ్మ ఊరుకుంటుందా? నన్నే పిలుస్తున్నారని చూస్తుంది, అంతే కదా. అట్లనే మరి రక్షకుడు ఆడున్నాడు, రక్షించయ్యా రక్షించయ్యా ప్రభువా నన్ను రక్షించుము అని ఏం చేస్తున్నాడు? కేకలు వేస్తున్నాడు. మరి నువ్వు ఈరోజు ఏం చేస్తున్నావు? ఎవరి వైపు కేకలేస్తున్నావు? లోకాన్ని చూసి కేకలేస్తున్నావేమో. వాళ్ళని చూసి వీడు నాకు సపోర్ట్ చేయట్లే, వాళ్ళు సపోర్ట్ చేయట్లే, వాళ్ళు నా వైపు తిరగట్లే, వీళ్ళు నా వైపు తిరగట్లే, ఎవరు నన్ను పట్టించుకుంటలేరని కేకలేస్తున్నావేమో. కానీ ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు దేవుని వైపు చూసి కనుక ఆయన్ను పిలవగలిగితే మునిగిపోతున్నప్పుడు కూడా, ఇక చనిపోయే పరిస్థితులు వచ్చినాయి కావచ్చు, ఇక కంప్లీట్గా లైఫే క్లోజ్ అయ్యే పరిస్థితులు వచ్చినాయి కావచ్చు, పరిస్థితి ఏదైనా, ఏ స్థితి అయినా, ఏ గతి అయినా, ఏ సిచ్యువేషన్ అయినా నువ్వు ఫేస్ చేసినట్లయితే నువ్వు ఆ రక్షకుని కనుక వేడుకుంటే నీకోసం నిశ్చయముగా నిలబడి ఆయన రక్షించేవాడై ఉన్నాడు. హల్లెలూయా.
Hallelujah.
అంతే అది. ఎందుకంటే ఆయనకున్న గుణమేంది? రక్షించడం. మరి అట్లనే రక్షకుడా అన్నప్పుడు ఏమో వస్తారు? అసలు రక్షకుడు ఎవరు లేరు ఈ లోకంలో. హల్లెలూయా. రక్షకుడు ఒక్కడే, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. కాబట్టి రక్షకుడా రాయ్యా, యేసయ్యా నా హృదయంలోకి రా, యేసయ్యా నేను మునిగిపోవచ్చున్నాను, యేసయ్యా నేను గాయపరచబడి ఉన్నాను, యేసయ్యా నేను బ్రతకలేకపోతున్నాను, యేసయ్యా నాకు ఏ పని లేదు, యేసయ్యా నన్ను అందరూ గాయపరుస్తున్నారు, బాధ పెడుతున్నారు, అందరూ అవమానపరుస్తున్నారు, నన్ను లేవనెత్తయ్యా అని నువ్వు దేవుని వైపు మొర్రపెట్టిచే దేవుడు నిశ్చయముగా ఆయన దిగి వచ్చేవాడై ఉన్నాడు. ఎందుకంటే ఇజ్రాయేలీయులు 430 సంవత్సరాలు ఎక్కడున్నారు? ఐగుప్తులో బానిసత్వంలో ఉండి బాధపడుతున్నప్పుడు వాళ్ళ మూలుగులు రక్షించయ్యా, మమ్మల్ని విడిపించండి అయ్యా, మేము ఈ యొక్క బానిసత్వం తట్టుకోలేకపోతున్నాం, మా యొక్క కష్టార్జితం అంతా వీళ్ళు వ్యర్థపరుస్తున్నారు, మమ్మల్ని వాడుకొని వదిలిపెడుతున్నారు, మాకు నిద్ర లేకుండా చేస్తున్నారు, మాకు సమాధానం లేకుండా చేస్తున్నారు, మాకు నెమ్మది లేకుండా చేస్తున్నారయ్యా, మమ్మల్ని విడిపించండి అయ్యా అని ప్రభువు వైపు చూసి ఎప్పుడైతే ప్రార్థించినారో వాళ్ళ మూలుగులను విని దేవుడు దిగి వచ్చి ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు నీ మూలుగులను విడి కూడా ఆయన దిగి వచ్చి వారిని విడిపించిన దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని విడిపించగలిగిన సామర్థ్యము కలిగిన వాడు యేసయ్యనే.
హల్లెలూయా.
మరి ఊరుకున్నాడా? రక్షకుడా మమ్మల్ని రక్షించమని ప్రార్థన చేస్తే, అరే నన్ను చూసుకుంటా నడువు అంటే నువ్వు పక్కకు చూసినావు, పక్కకు చూసినావు కాబట్టి మీకు ఇట్లనే కావాలా, మునగండి, ఎవడేం చేస్తాడు దీనికి అని అన్నాడా? అనలే. ఈరోజు నీతోటి కూడా దేవుడు అదే అంటున్నాడు. ఈరోజు దేవుని వైపు చూడకుండా నువ్వు లోకం వైపు తిరిగిపోతుంటే కూడా నువ్వేం చేయాలట? మొర్ర పెడుతున్నాడు, ఇక కేకలేస్తున్నాడు. కానీ మనం ఎవరి వైపు కేకలేస్తున్నాం? ఇంట్లోన్న కుటుంబ సభ్యుల మీద కేకలేస్తాడు. నీ మీద భార్య ఎత్తాడు, భార్య మీద భర్త ఎత్తాడు, పిల్లలు తల్లిదండ్రుల మీద వేస్తారు, తల్లిదండ్రులు పిల్లల మీద వేస్తా అంటారు. హల్లెలూయా. కానీ ఈరోజు ఆ కేకలు మానేసి ఎవరి వైపు కేకలేయాలా? ఒకవేళ నీ తల్లిదండ్రులు నిన్ను వదిలిపెట్టినా, ఈరోజు నీ పిల్లలు నిన్ను వదిలిపెట్టినా, నీ భర్త నిన్ను వదిలిపెట్టినా, నీ భార్య నిన్ను వదిలిపెట్టినా, ఎవ్వరు ఈరోజు నీ ఉద్యోగం నీ నుంచి దూరం అయిపోయినా, నీ వ్యాపారం అంతా నష్టం వచ్చి నీకు దూరం అయిపోయినా, నువ్వు దేవుని వైపు చూసి, అయ్యా ఇది నష్టం వచ్చిందయ్యా, అయ్యా నేను ఇలా మునిగిపోతున్నా, నేను ఇలా వేదన పడుతున్నా, నన్ను లేవనెత్తయ్యాను, నువ్వు రెండు చేతులు పైకెత్తి ప్రభు వైపు చూస్తూ నువ్వు ప్రార్థిస్తే నీళ్ళల్లో మునుగుతుంటే కూడా ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు, రక్షించమని కేకలేస్తున్నాడు. ఈరోజు నీవు కూడా కుటుంబ సమస్యల్లో, కుటుంబ పోరాటంలో, రకరకాల పోరాటాలలో నువ్వు మునిగిపోతున్నావేమో, నువ్వు కూడా ఏం చేయాలా? దేవుని వైపు చూసి నువ్వు కేకలు మొదలు పెడితే నీ కేకలను విన్న దేవుడు అక్కడనే నిలబడేవాడు కాదు, నీ యొద్దకు వచ్చి నిన్ను రక్షించేవాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మరి మనం ఎవరి వైపు కేకలేస్తున్నామని ఒకసారి మనల్ని మనం విమర్శించుకుంటే తీర్పు జరగదు. హల్లెలూయా. కాబట్టి ఈ యొక్క పేతురు ఎవరి వైపు చూసినాడు? ఫైనల్గా ప్రభు వైపు చూస్తున్నాడు. ఆయనకు అర్థమైంది, బుద్ధి వచ్చింది. ఏమని? నేను పక్కకు చూసినా కాబట్టి, నేను గాలిని చూసినా కాబట్టి ఈరోజు నువ్వు అర్థం చేసుకోవాలి. ఈరోజు నేను లోకం వైపు చూసినా కాబట్టే మునిగిపోయినా. ఈరోజు ప్రభు వైపు చూడలేదు, లోకం వైపు చూసినా, లోక సంబంధాలు ఇచ్చే ఆలోచనలు తీసుకున్నా, వాళ్ళ వైపే నేను దృష్టి పెట్టినా కాబట్టే నేను మునిగిపోతున్నా. కాబట్టి ఇప్పటికైనా నేను యేసయ్య వైపు చూస్తా, ఇప్పటి వైపు నేను ప్రభువును చేర్చుకుంటా అని నువ్వు ప్రభు వైపు కనుక నీ దృష్టి మళ్ళితే నిశ్చయముగా ఆయన నీ అందు దృష్టి నిలిపి నీకు ఆలోచన చెప్పి నిన్ను లేవనెత్తి కృప చూపేవాడై ఉన్నాడు.